పెరల్ బక్ నోబెల్ బహుమతి పొందిన నవల ది గుడ్ ఎర్త్ సుక్షేత్రం పదకొండవ భాగం నాలుగు ఏడు ఇరవై నాలుగు. వాంగ్ తన కుటుంబాన్నంతా తీసుకొని దక్షిణాదికి రైలు బండి మీద వెళ్ళాడు. అక్కడ ఒకచోట చాపలవి కొన్నాడు. అక్కడ గుడిసె లాంటిది వేసుకోవటానికి సిద్ధమవుతున్న దాకా మనం నిన్న చెప్పుకున్నాం. అప్పటికే గోడ కానుకొని ఎన్నో గుడిసెలు వేశారు జనం. గోడకు అవతల ఏముందో ఎవరికీ తెలియదు, తెలుసుకునేందే అవకాశము లేదు. ఆ గోడ చాలా ఎత్తుగా పొడుగ్గా ఉంది. దాని అడుగున చిన్న గుడిసెలు ఎన్నో వీపు అంటుకున్న జోరీగల్లాగా వేయబడి ఉన్నాయి. అక్కడ వేచి ఉండే గుడిసెలను చూసి వాటి మాదిరిగానే తాను కూడా గుడిసె వేసేందుకు అతడు ప్రయత్నించాడు. కానీ దబ్బలతో అల్లబడిన ఆ గట్టి చాపలను అతడు సరైన ఆకారంలో ఉంచుకోలేకపోయాడు. ఇంతలో ఓలా, నేను ఆ పని చేస్తానులే, నా చిన్నతనంలో గుడిసె వేయటం నాకు బాగా అలవాటు అని అని ఆడపిల్లను నేల మీద పడుకోబెట్టి గుండ్రని ఆకారంతో గుడిసె వేసి, అదేమంత ఎత్తుగా లేదు, లోపల కూర్చుంటే పైకి తగులుతుంది అంతే. నేల కానుకున్న చాపలు నిలపటానికి సందుల్లో ఇటుకలను పెట్టింది. గుడిసెకు ఐదు చాపలే ఉపయోగించి ఒకదాన్ని కింద పరుచుకోవటానికి మిగిల్చి అందరూ లోపల కూర్చున్నారు. వాళ్ళు ఒకరి ముఖాలు ఒకరు చూస్తున్నారు. వాళ్ళప్పుడు తమ స్వస్థలానికి వంద మైళ్ళ దూరంలో ఉన్నారు. వెనకటి రోజు ఈ వేళకు తమ పల్లెలో ఉన్నారు. ఈ రోజు ఎంత దూరంలో ఉన్నారు. తలచుకుంటేనే ఆశ్చర్యం వేసి, నడిచే ఉంటే ఇంత దూరం రావటానికి ఎంతకాలమూ పట్టి దారిలో కొందరైనా చచ్చిపోయి ఉండే. ఇది ఆహారం సమృద్ధిగా దొరికే ప్రదేశం. ఆకలితో ఉండేవాడెవడు అక్కడ కనపడు. వాంగ్ లంగ్ తన వాళ్లతో అన్నసత్రాలు ఎక్కడున్నాడో చూస్తాం పదండి అన్నాడు. అందరూ ఉత్సాహంతో లేచారు. పిల్లవాళ్ళు మూకుళ్లను అన్నం తినే డబ్బాలతో కొట్టుకుంటూ ఏదో తినటానికి దొరకగలదు అన్న ఆశ కొద్దీ నడవటం ప్రారంభం. ఆ గోడ ప్రక్కనే అందరూ ఎందుకు గుడిసెలు వేసుకున్నారో అప్పుడు వాళ్ళకు అర్థమైంది. అక్కడికి చాలా దగ్గరగా ఉండే వీధిలోనే బీదల అన్నసత్రాలున్నాయి కనుకనే ఎంతోమంది మట్టి మూకుళ్ళ బకెట్లతో, సత్తు డబ్బాలతో ఆ వైపులో నడిచి వెళ్తూ వ్యాంగు అతని కుటుంబం ఆ గుంపుతో కలిసిపోతున్నారు. చివరికి పెద్ద పందిళ్లు వేసి ఉండే ఒక చోటికి చేరారు. పందిళ్ల చుట్టూ చాపలు కట్టారు. కొంత ప్రదేశానికి మాత్రం పైన కప్పు ఉంది. మిగతా బయలంతా దళ్ళు కట్టేశారు. పందిళ్ల వెనక భాగాన పెద్ద పెద్ద పొయ్యి మట్టి పొయ్యిలున్నాయి. అంతంత పెద్ద పొయ్యిలను వాంగ్ ఎన్నడూ చూడల. వాటి మీద పెద్ద పెద్ద ఇనప హండాలలో తెల్లటి బియ్యం కళకళ ఉడుకుతున్నాయి. కుత కుత అంటారు. వాటి మీద చక్కని మూతలు ఉన్నాయి. మూతలు తీసినప్పుడు అన్నపు సువాసన ఆ ప్రదేశమంతా వ్యాపించి, ఆ వాసన అన్నశాలకు ప్రవేశించినప్పుడల్లా అక్కడ కాచుకున్న వందలాది ఆకలి మూకల నోళ్లలో నీరు ఊరింది. ఒక్కుమ్మడిగా అందరూ లోపలికి పోయేందుకు తోసుకున్నారు. పిల్లా జిల్లా గుంపులో నలిగిపోతారన్న భయంతో తల్లి పిల్ల బావురుమని అరిచేవారు. ఎంతలో వంటవాళ్ళు వచ్చి అందరికీ కావలసినంత ఉంది, మీరేం తోసుకోవద్దు, ఒక్కొక్కరే వరుసగా వెళ్ళండి, లోపలికి రండి అని. ఆకలితో అలమటిస్తున్న వాళ్ళకి ఈ మాటలు చెవికెక్కేలా. అన్నం దొరికే వరకు ఒకరితో ఒకరు విపరీతంగా పోట్లాడుకుంటూ నేను ముందంటే నేను ముందని వాదులాడుకొని చచ్చేవాడు. వాంగు ఆ గుంపులో ఇరుక్కున్న పిల్లను ఒక చేత, ముసలాన్ని ఒక చేత పట్టుకుని అలా కింద మీద పడి అన్నం పెట్టే చోట చేరుకొని తన చేతిలోని మూకుడు ముందు చాచి పట్టుకొని దాని నిండా అన్నం వేసి తమ చేతిలోని పెన్నీని కింద పడేసి కష్టం మీద వెనక్కు లాగలిగా. అందరూ వచ్చి వీధిలో నిలుచొని తినటం ప్రారంభించి వాంగు మూకుడులో ఇంకా కొంత అన్నం మిగిలి ఇప్పుడతడు దీన్ని రాత్రికి ఇంటికి తీసుకుపోయి పోతా అనుకున్నాడు. అతని ప్రక్కనే ఆ ప్రదేశపు రక్షక భటుడు కాబోలు నిల్చొని ఉన్నాడు. అతని ప్రత్యేక దుస్తులు బట్టి అతడే హోదా కలవాడని ఊహించాడు. అతడు వాంగుతో అన్నాడు, ఎంత తిన్నా ఇక్కడ తినవలసిందే కానీ మెతుకు కూడా ఇంటికి తీసుకుపోకూడదు. ఏమి పిన్ని ఇచ్చా కదా, నేనెక్కడ తింటే ఏం, నువ్వెవరు అడగటానికే. ఇక్కడ ఇదే పద్ధతి చాలా అవసరం. ఎందుకంటే బీదల కొరకు ఉద్దేశింపబడిన ఈ అన్నాన్ని పెన్ని ఇచ్చుకొని ఇళ్లకు తీసుకుపోయి తమ పందులకు తినబెట్టే కఠినలు పెన్నీకింత అన్నం ఎవరిస్తారు? మనుష్యుల కోసం ఈ ఏర్పాటు చేసిన వారే కానీ పందుల మనుషుల కోసమే కానీ పందుల కోసం కాదు.
అలాంటి వాళ్ళు ఉంటారా? పేదల కొరకు ఏర్పాటు చేసిన వాళ్ళెవరు? ఎందుకు చేశారు? ఈ పట్టణాల్లో ధనవంతులు కొందరు, కొంతమంది ఉత్తమ పౌరులు కలిసి ఏర్పాటు చేశారు. కొంతమంది పుణ్యం వస్తుందని, కొంతమంది తమకు పేరు ప్రతిష్టలు రావాలని ఈ పనికి పూనుకోరు. ఏ ఉద్దేశంతో చేసినా ఇది గొప్ప పని, మంచిది. సహృదయంతో ఎవరో ఒకరు ఈ పని చేయటం మంచిది. కొందరైనా ఇలాంటి పుణ్యాత్ములు ఉండటం అదృష్టం. రక్షక భటునికి ఇక మాట్లాడటానికి ఓపిక లేక వాంగు మాటలకేమీ బదులాడక మొగం తిప్పుకొని ఏదో కూలి రాగం మొదలుపెట్టి. ఇంతలో వాంగ్ పిల్లలు వచ్చి, ఓలాను వచ్చి అందరూ కలిసి గుడిసె చేరారు. లేక లేక కడుపు నిండా ఆహారం తినటం వల్ల గాఢంగా నిద్రపోయారు. మరుసటి ఉదయాన్నే లేచారు. ఉన్న డబ్బంతా అయిపోయింది. డబ్బు అవసరంగా ఉంది. వాంగ్ ఏం చెయ్యాలని అడుగుతున్నట్టుగా ఓలాన్ వైపు చూశారు. అయితే ఆ చూపులో వెనకటిలా నిరాశ లేదు. ఎందుకంటే ఇక్కడ వీధుల్లో తిరుగుతున్న వాళ్ళంతా కడుపులు నిండిన వాళ్ళుగానే కనపడతారు. బజారులో మాంసం, కాయగూరలు, చేపల మార్కెట్లు, పెద్ద పెద్ద బకెట్లలో ఈదుతున్న చేపలు ఎక్కువగా దొరుకుతున్నాయి. ఇవన్నీ చూస్తూ చూస్తూ తన పిల్లలు చూస్తూ ఎలా సాధ్యం అనిపించింది. ఇక్కడ తమ దేశంలో మాదిరి కాదు. అక్కడ డబ్బున్న ఆహారం లేదు. ఇక్కడ డబ్బుంటే ఏదో విధంగా పొట్ట పోసుకోవచ్చు. అలా నెమ్మదిగా అతనితో, నేను ముసలివాడు, పిల్లలు బిచ్చమెత్తుతాం. నాకెవ్వరూ ఇవ్వకున్నా ముసలివాణ్ణి నెరసిన వెంట్రుకలు చూసైనా జాలిగా ఎవరైనా వేస్తారు భిక్షమ్మ. పిల్లలకేమీ ఆలోచన లేదు. ఇక్కడేదో ఆహారం దొరుకుతూ ఉంటే తిని బజారులో తమాషాలు చూస్తూ పొద్దు పొద్దులు పొద్దులు గడుపుతాను. పొలాన్ని వాళ్ళని పిలిచి ఇలాంటి మీరు మీ మా మాకు మామూళ్ళ చేత మూకుళ్ళని చేతబట్టుకుని వీధిలో నిల్చొని వచ్చే పోయే వాళ్ళని చూసి, అయ్యా అమ్మా దయతలచండి, మీకు పుణ్యం ఉంటుంది, ఓ కానీ పారేయండి, ఆకలితో చస్తున్నా, బాబయ్య ఒక కానీ వదలండి అని అరవండి. ఏ విధంగా యాచించాలో అభినయపూర్వకంగా బోధించి ఈ పిల్లలామె వైపు అనేక దృష్టితో చూస్తూ వాంగు కూడా అదే విధంగా ఆశ్చర్యంగా చూసి ఆమెకి ఈ విషయాలన్నీ ఎప్పుడు ఏ విధంగా తెలిసాయా అని అతడు ముక్కు మీద వేలేస్తాడు. అతని వైపు చూస్తూ ఓలాన్, నేను చిన్నప్పుడు ఈ విధంగానే అరచేదాన్ని, అట్టే కడుపు నిండే, అట్టి కరువు కాలంలో నన్ను బానిసలుగా అమ్మేశారు అన్నాడు. అందుకు ఆ పండుకొన్న ముసలివాడు మేల్కొ అతనికి ఒక జోల ఇచ్చి నలుగురు మూకొళ్లను చేతబట్టి భిక్షానికి బయలుదేరి. ఓలాన్ తన చేతిలోని జోలిని అల్లాడి దారిలో వచ్చే పోయే వాళ్ళ.
అతి దీనంగా ప్రార్థించటం మొదలు. ఆడపిల్లని ఒళ్ళో పెట్టుకుని బిచ్చం అడిగినప్పుడల్లా ఆ పిల్ల వైపు చూపుతూ, దయతలచండి బాబు, లేకపోతే పిల్ల బతకదు, ఆకలితో మాడుతున్నాం, నాయనా ఒక కాని వెయ్యండి, దేవుడు మీకు మేలు చేస్తాడు అని అరిచే. ఆ పిల్ల నిజంగా చస్తున్నట్టే కనపడే. గుడిలో నుంచి పిల్ల తల అటు ఇటు అల్లాడుతూ ఉంటే చూసి ఎవరో ఒక ఒక కానో అర్ధనో పడేసి. పిల్లలకి ఈ వ్యాపారం బాగా అదో ఆటగా మారింది. బిచ్చమడిగినప్పుడల్లా నవ్వేవాడు. ఓలాన్ దీన్ని గమనించి తన గుడిసెలోని వాళ్ళ నీడ్చుకుని పోయి చెంపలు దెబ్బలు కొట్టే కోపంతో, ఆకలితో చస్తున్నామని బిచ్చమడుగుతూ నవ్వుతారా? ఆకలితో చచ్చే వాళ్లకు నవ్వొస్తుందిరా, సిగ్గులేదా నవ్వటానికి అని తిడుతూ చేతులు మర్చిపోయేవాడు కొట్టేసి. పిల్లలిద్దరూ విపరీతంగా ఏడవటం ప్రారంభం. మళ్ళీ నవ్వారంటే ఇంతకు రెండింతలుగా వీపు పగులుతుంది. తెలిసిందా అని వాళ్లను మళ్ళా వీధుల్లోకి పంపు. అక్కడ వాంగు వీధిలోకి పోయి రిక్షాలు బాడుగ ఇచ్చే చోట ఎక్కడుందో తెలుసుకొని ఒక దాన్ని బాడుగ తీసుకొని దానికి బాడుగ అర్ధ వెండి నాణెం. తర్వాత రిక్షాను లాక్కొని వీధిలోకి వచ్చి చెక్కతో చేయబడిన రెండు చక్రాల బండిని తన వెంట ఈడ్చుకొని పోతున్నప్పుడు చూసిన వాళ్ళంతా తన్ను తెలివిలేనని వాడని భావిస్తున్నట్టు అతనికి. ఆ బండి నడుమ నిల్చొని అప్పుడప్పుడు కాడికి అలవాటు పడుతున్న ఎద్దులాగా తడబడుతుంది. అది అతనికి వికారంగా అయినా డబ్బు సంపాదించాలంటే బండిని లాగుతూ పరిగెత్తడంతో ఎందరో ఈ విధంగా చేస్తూనే జనసమ్మర్దం అంతగా లేని ఒక సందులోకి పోయి బండి లాగటం అలవాటు చేసుకొని అతనికి పని కంటే యాచనే మేలనిపించి విసుగు కలిగి ఇంతలో ఒక సందులో ఒక వాకిలి తెరుచుకొని ఒక ముసలివాడు బయటికి వచ్చి పిలిచాడు. కళ్ళజోడు తగిలించుకొని మర్యాదస్తుల్లా కనపడ్డాడు. అతని వద్ద చాలా పుస్తకాలున్నాయి. వాంగు అతని దగ్గరికి పోయి తానింకా ఈ పనికి అలవాటు పడలేదని, వేగంగా పరిగెత్తలేనని చెప్పాడు. ఆ వృద్ధుడికి ఆ మాటలు వినపడ బండి దింపమని సైగ చేసి వాంగు వెంటనే బండి దింపగా ముసలివాడు అందులో కూర్చొని కన్ఫూషియన్ దేవాలయం వద్దకు తీసుకెళ్ళాడు. అతనికి ఇంకేం అడటానికి అవకాశం లేదు. ఆ దేవాలయం ఎక్కడుందో బొత్తిగా తెలుసు. కానీ బండి లాక్కొని త్రోవపడి త్రోవలో వాళ్ళని వీళ్ళని అడుగుతూ పోతున్నాడు. వీధులన్నీ కిక్కిరిసి గంపలో ఏవేవో వస్తువులుంచుకొని అమ్మే వాళ్లతో దినుసులు, కాయగూరలు కొనుక్కొని పోయే ఆడవాళ్ళు, గుర్రబళ్ళు, రిక్షాలు వీటితో ఆ దోవ కిక్కిరిసి ఉంది. వీరి హడావిడిలో అతనికి పరిగెత్తేందుకు అవకాశం దొరకదు. శక్తి కొలది వేగంగా అడుగు వేస్తూ వీపు మీద మూటలు మోయ అతనికి అలవాటు. కానీ బండలు లాగటం అలవాటు లేదు. దేవాలయం దరిదాపులకు పోయేవాళ్ళు అతని చేతులు నొప్పి పుట్టాయి. బండిని చేతిలో గట్టిగా అదిమి పట్టుకోవడం చేత చేతులు బొబ్బలెక్కాయి. ఇంతలో దేవాలయం దగ్గరికి చేరాడు. వాంగ్ బండి దించగానే వృద్ధుడు దిగి పక్క జేబులో చిన్న వెండి రూపాయి తీసి వాంగ్ చేతిలో వేసి, మా మామూలింతే, చాలదని నోరు చేస్తే ఉపయోగం లేదని. వాంగు రంగుకు ఎక్కువ అడిగే ఉద్దేశం లేదు. ఆ వృద్ధుడిచ్చిన వెండి నాణెపు విలువ అతనికి తెలియదు. పక్క ఉండే బియ్యమంగడికి పోయి దానికి చిల్లర అడిగి తెప్పించుకొని అంగడి వాడు ఇరవై ఆరు పెన్నీలిచ్చి. ఆశ్చర్యమే, ఈ దేశంలో డబ్బు సంపాదించడం చాలా తేలిక. అతడా డబ్బును ఎంచుకుంటూ ఉండగా ఇంకొక రిక్షావాడు చూసి ఇరవై ఆరు పెన్నీలైనా అతన్ని ఎంత దూరం ఈడ్చుకొని పోయావన్నాడు. తాను చెప్పగా మళ్ళీ అతడే, ఆ వృద్ధుడు విశాల హృదయుడు కాదు, న్యాయమైన బాడుగలో సగమే ఇచ్చాడు. మొదట్లో ఎంత బాడుగ మాట్లాడుకున్నామని నేనేం ఏర్పాటు చేసుకోలేదు, రమ్మన్నాడు, నేను వెళ్ళాను. ఎవరో పిచ్చి పల్లెటూరి దద్దం ఎవరో రమ్మంటే వచ్చాడట, ఏమీ ఏర్పాటు చేసుకోలేదట. ఎవడో వెదకు పుట్టిన పెద్ద విధవ ఎత్తే వస్తే ఎంత ఇస్తావని అడుగనే అడగరాదు. ఎప్పటిదో తెలుసు, ఈ తెల్లవాళ్ళే అయితే ఏర్పాటు చేసుకోక చింత. వాళ్ళు డబ్బంటే లెక్కలేదు, వాళ్లకు డబ్బు నీళ్లపై, దేనికెంత ఇవ్వాలో వాళ్లకు దండిగా డబ్బిస్తారు, తెలిసిందా అన్నారు. విన్నవాళ్ళంతా నవ్వారు. వాంగు మాట్లాడారు. పట్టణవాసుల మధ్య అతడు కేవలం అజ్ఞానిలా కనప బదులు చెప్పకుండానే తన రిక్షా ఈడ్చుకొని ఇంకో చోటికి. అయినా రేపటికి మా పిల్లల ఆహారానికి సరిపోతుంది డబ్బు అనుకుంటూ పో. ఇంతలో రిక్షాకి ఇవ్వాల్సిన బాడుగ జ్ఞాపకం. బాడుగలో సగమైనా ఇంకా వెళ్ళాల. ఉదయం పూట ఇంకా ఒక ప్రయాణికుడు దొరికాడు. అతనితో మొదట్లోనే బాడుగ మాట. మధ్యాహ్నం మరో ఇద్దరు. ఇంటికి పోయే దారిలో తన సంపాదనంతా లెక్కేసి రిక్షాకి ఇవ్వాల్సిన బాడుగ పో ఒక పెన్నీ మాత్రమే మిగిలి. అతనికి ఎంతో విషాదమైపోయింది. పొలంలో పని కంటే ఈ పని ఆయాసకరమైంది, కానీ కూలి మాత్రం గిట్టటంలా. దీనికంతా కష్టించి ఒక పెన్నీ మాత్రం సంపాదించే రోజంతా అనిపించి తన ఊరు పొలము ఒక్కసారి జ్ఞాపకానికి వచ్చి దూరంగా ఉన్న అవి తన సొంత భూములు అన్న ఆలోచన వచ్చి అతనికి ఎంతో ఊరట కలిగి గుడిసె చేరుకున్నా.
ఓలాను ఐదు పెన్నీలకు కొంచెం తక్కువగా వచ్చి చిన్న నాణేలు పెద్దవాడిని ఎనిమిది, చిన్నవాడికి పదమూడు చిన్న నాణేలు దొరికి అన్నీ కలిపితే మరుసటి రోజు ఉదయం అన్నానికి సరిపోదు. దాన్ని చిన్నవాడు మాత్రం తన డబ్బును వాళ్ళకి ఇవ్వకుండా ఊరు పెట్టాడు. రాత్రంతా తన దగ్గరే దాన్ని ఉంచుకొని మర్నాడు ఉదయం అన్నానికే తానే డబ్బిచ్చి కొన్నాడు. ముసలివాడికి మాత్రం ఏం సంపాదన లేదు. పగలంతా బాట పక్క ఎంతో వినయంగా కూర్చున్నాడు. ఎవరిని యాచించడ. తూగు వచ్చినప్పుడు నిద్రించేది. మెలకు వస్తే లేచి కూర్చొని తమాషా చూస్తూ పొద్దు గడిపేవాడు. కాబట్టి అతన్ని మనం అతనికి ఏమంటానికి వీలు. వట్టి చేతులు చూసుకుని భూమి మీద భూమిని దున్ని విత్తనం నాటి పంట ఒడుపుకొని జీవనం చెయ్యటం నాకు తెలుసు. అంతకు మించి కొడుకును కన్నా మనుషులు కలిగా అని మనుమలు కలిగా అని తలపోస్తూ కొడుకులు మనుమలు ఉన్నారు కాబట్టి తనకేం కొదవ అనేటువంటి ధీమాతో అతడు ఉన్నాడు. మిగిలిన విషయాలు రేపు తెలుసుకో.